నమస్తే అండి, welcome to Neeru's Kitchen. బాగున్నారా అండి అందరూ? మేము బాగున్నామండి. మీరందరు బాగుండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీరందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి, అంతే కదండి. మంచి వీడియోలతో వస్తున్నాం కదండి మీ ముందుకి. కామెంట్స్ చేస్తారండి, thank you అండి. వీడియోలు అన్నీ చూస్తున్నందుకు కూడా thank you. Subscriber అందరికీ కూడా very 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 thank you అందరికీ. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అందరికీ కూడా మా వీడియోలు అందరికీ షేర్ చేయండి అండి. మీరు అంటే మీరు హెల్ప్ చేస్తేనే కదండి మా వీడియోలు కూడా రీచ్ అవుతాయి, అంతే కదండి. అంత ఒక చిన్న రిక్వెస్ట్ అంతే. ఈరోజు కూడా ఒక మంచి వంటకంతోనే వచ్చినామండి. వంటకం అంటే స్వీట్ ఐటమ్. స్వీట్ ఐటమ్ అంటే ఒక బలమైన లడ్డుతోనే వచ్చినామండి మేము.
అది బాలెంతకు.
బాలెంత లడ్డు, గోందు లడ్డు. బాలెంతలకైనా, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకైనా, వీక్
ఇప్పుడు ఈ నడుము నొప్పులకు.
అదే వీక్గా చాలా ఉంటారు కదండి లేడీస్. ఇప్పుడు మనకు మస్తు పనులు ఉంటాయి మనకి. ఇంట్లో పనులు చేసి చేసి మనకు టైర్డ్ అయిపోయి అలసిపోయి మనకు బ్యాక్ పెయిన్, కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఎన్నో ఉంటాయి మనకి కదండి. అందు గురించి అనేసి
ఆ నొప్పుల కానీ మనం చేస్తున్నాం ఇవాళ.
గోందు లడ్డు అంటారండి దీన్ని. ఈ గోందు లడ్డు మెయిన్గా పెట్టాలంటే మా ఇంట్లోనైతే చెప్పాలంటే డెలివరీ అయిన వాళ్ళకి నడుములకి చాలా బలము. చిన్న పాపకు కూడా ఏంటంటే ఆ లడ్డు తింటే ఆ పాప కూడా బోన్స్ అనేది గట్టిగా అవుతాయండి. అంతే, అబ్బో ఎముకలు అనేది మంచి గట్టిగా అవుతాయి, పిల్లలకు కూడా మంచిదంట ఆ లడ్డు. అందు గురించి అనేసి మా ఇంట్లో ఎవరికి అయినా డెలివరీ అయిన వాళ్ళకి ఈ లడ్డు మాత్రము కంపల్సరీ చేస్తాం కదమ్మా.
ఇప్పుడు ఎవరు నీళ్ళు ఆడినా కానీ ఇగో ఇదే లడ్డు మేము చేసి పెడతాము. ఇప్పుడు మేము చేస్తాం కదా, మీరు చూసుకోండి.
3 నెలలు రెస్ట్ అయితే 3 నెలల వరకు డైలీ ఒక లడ్డు మార్నింగ్ టిఫిన్ ఇదేనండి లడ్డు. ఎంత ఒక లడ్డు.
ఈ లడ్డు తింటే బాలెంత మరీ గట్టిగా ఉంటది, నడుము నొప్పి లేవది, ఆమె కొళ్ళు నొప్పులే ఉండే.
అది
అంత మంచిగా ఉంటది ఇది. ఎవరు చేసినా బాగుంటది. మేమైతే ప్రతిదీ మా ఇంట్లో ఎవరు నీళ్ళన్నా ఇదే చేస్తాం.
అంతే కదండి. మనము ఎన్నో మందులు అన్ని మందులు తిని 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 విసుగు వచ్చేస్తుందండి.
అవన్నీ వేస్ట్ మందులు, అవన్నీ ఏం పనికొచ్చే మందులు కావు.
నిజం చెప్తున్నా కదా, మన ఆడోళ్ళకైతే నిజంగా చెప్పాలంటే ఒక దివ్యమైన ఔషధం అని చెప్పుకోవాలి ఈ లడ్డుని. అంత బలమైన లడ్డు అండి. ఇప్పుడు మనము ఆ లడ్డుని మేమైతే మీకు పరిచయం చేయాలని డిసైడ్ అయిపోయినామండి. <laughs> ఎందుకంటే నిజం అండి, అది ఎంత మంచి లడ్డు, మరి అందరు తినాలి, అందరు మంచి బలంగా ఉండాలి కదండి. అంతే కదండి.
కానీ బాలెంత మాత్రం చాలా నొప్పులు, ఈ నడుము నొప్పి అనేది చాలా బలం.
కంపల్సరీ. డెలివరీ అయినా 21 డేస్ నుండి ఈ లడ్డు స్టార్ట్ చేస్తారండి మా ఇంట్లో. ఎందుకంటే 21 డేస్కి కొంచెము అప్పటి వరకు పెట్టరు ఇది. ఎందుకంటే ఆ వేరే మందు ఉంటుంది కదమ్మా, అప్పుడు మోడీ మందు.
ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఆపరేషన్ అవుతుంది. ఆ ఆపరేషన్ దిక్కే నడుములు వస్తున్నాయి. అందుకని మా ఇద్దరు మన్మరాళ్ళకు కూడా అయింది. ఇగో ఇదే చేసి పెట్టినాం. మా మన్మరాళ్ళకు అసలు నడుము నొప్పిలే ఉండేవి.
అది ఆ లడ్డు కంపల్సరీ చేయండి మీరు కూడా. మీకు మీ దానికి ఈ రెసిపీ మేము తేవాలనేసి అనుకున్నాం, మన వాళ్ళందరి చూడాలనేసి మా కోరిక. అందు గురించి ఈ లడ్డు మీ దానిక తీసుకొచ్చినాం.
అంతే.
మనకు ఆ లడ్డుకి ఏం కావాలి చూద్దాం రండి. ఈ మనం ఏమన్నామండి, గోందు లడ్డు అన్నాం కదా, దానికి ముఖ్యమైన ఇదేనండి గోందు. ఇది దీన్నే గోందు అంటారండి. ఈ గోందు మనకి ఏ షాప్లోనైనా దొరుకుతుందండి. డ్రై ఫ్రూట్స్ షాప్లల్లో కంపల్సరీ ఈ గోందు మనకు అవైలబుల్గా ఉంటుంది. మీరు డ్రై ఫ్రూట్ షాప్లోనే తీసుకోవచ్చు. మనకు అక్కడనే అన్ని ఆల్ ఐటమ్స్ అక్కడనే దొరుకుతాయండి మనకి. ఇదిగో చూడండి, ఇది ఈ లడ్డుకు ముఖ్యమైన పాత్ర ఈ గోందేనండి. ఈ గోందుతోనే మనకి గోందు లడ్డు అయిపోతుంది. అంటే ఈ గోందు ఎంత జిగుటుగా ఉంటుందో మనకు అంత బలం అంట అండి. చాలా ఇమ్యూనిటీని ఇస్తుంది ఈ లడ్డు. దీనికి ఫస్ట్ పాత్ర ఇదైతే దానికంటే ముఖ్యమైన పాత్ర నెయ్యి అండి ఈ లడ్డుకి. ఎందుకంటే మనము ఈ లడ్డు ఈ ఐటమ్స్ అన్నీ కలిపి ఒక 1 కేజీ అయిందనుకోండి, కంపల్సరీ 1 కేజీ నెయ్యి వేయాలండి మనం. అదే మనకి ఇప్పుడు మెయిన్. ఎందుకంటే ఈ లడ్డుకు మెయిన్గా నెయ్యేనండి. నెయ్యి లేనిది ఈ లడ్డు చేయొద్దు. ఎందుకంటే మనకు దీంతోనే ఇవన్నీ కాంబినేషన్ ఇవన్నీ ఉంటేనే మనకు బలమైన లడ్డు తయారవుతుంది. అందు గురించి అనేసి 1 కేజీ నెయ్యి తీసుకోవాలండి, అంతే. 1 కేజీ అంటే మీరు హాఫ్ కేజీ చేస్తే హాఫ్ కేజీ నెయ్యి తీసుకోండి, 1 కేజీ చేస్తే 1 కేజీ నెయ్యి తీసుకోండి.
ఇప్పుడు మనం చేస్తాం, చూస్తారు కదా.
మీరు చూస్తారు కదండి, నేను చూపిస్తాను కదా మీకు ఎట్లా మనకు ఏ క్వాంటిటీ రావాలని నేను చెప్తాను. అయితే మనకి ఈ గోందు వచ్చేసి 100 గ్రాములు ఉన్నదండి. ఒక 100 గ్రాముల గోందు, 100 గ్రాముల మినపప్పు, గుండు మినపప్పు. ఇది కూడా చూడండి, గుండు మినపప్పు 100 గ్రాములు, ఇది ఒక 100 గ్రాములు. ఇది ఒక 150 గ్రాముల బాదం అండి. 150 గ్రాముల బాదము, 150 గ్రాముల కాజు.
పిస్తా.
ఈ పిస్తా వచ్చేసి 100 గ్రామ్స్ అండి. ఇది కూడా 100 గ్రాములే ఇది కూడా. అంతే అండి. ఇదేమో కొబ్బరి పొడి అండి. ఇది కూడా ఒక 100 గ్రాములు తీసుకున్నా నేను. చూడండి, మామూలుగా రెడీమేడ్ కొబ్బరి పొడి ఉంటుంది కదండి, అది. అయిందండి. నేను బెల్లం వచ్చేసి క్వాంటిటీ ఎంత ఉందనంటే ఇది హాఫ్ కేజీ కంటే ఎంత 600 గ్రామ్స్ ఉందండి మొత్తం ఈ బెల్లం. మనం స్వీట్ తగ్గట్టు మీరు కొంచెం ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నార్మల్ స్వీట్ మనం కావాలంటే కొంచెం తక్కువ వేసుకోండి. నేనైతే 600 గ్రాముల బెల్లం వేస్తున్నానండి. చూడండి, దానికంటే ముఖ్యమైన పాత్ర ఈ గోధుమ పిండి. ఇందులో వీటన్నిటికీ మెయిన్గా ఈ గోధుమ పిండి. ఎందుకంటే ఈ గోధుమ పిండి కూడా రెడీమేడ్ గోధుమ పిండి కాదండి ఇది. మేము గోధుమలు తీసుకొని మంచిగా పిండిని పట్టించి ఆడించి తీసుకున్నామండి. ఇది పావు కేజీ ఉన్నదండి గోధుమ పిండి. మనకు ప్యూర్ గోధుమల పిండి అయితేనే మనకి ఇంత కాస్ట్లీ లడ్డుకి ఈ పిండి అనేది సెట్ అవుతుందండి. మనం రెడీమేడ్ ఇప్పుడు ప్యాకెట్స్ పిండి వస్తుంది కదండి, వాళ్ళు ఏం మిక్స్ చేస్తారో మనకు తెలియదు కదా, అందు గురించి అనేసి నేను చెప్తున్నాను. ఇది మనము గోధుమ పిండి మాత్రము మంచిగా గోధుమలు తీసుకొని పిండి చేపించుకోవాలి కదమ్మా.
అంతే, అది పట్టించింది పెట్టుకోవాలి.
అంతే అంతే. నెయ్యి కూడానండి, మంచి ఆవు నెయ్యి తీసుకోండి. ఆవు నెయ్యి తీసుకుంటే సూపర్ అంటే సూపర్ వస్తాయి మనకి లడ్డూలు. నేనైతే ఆవు నెయ్యి వేస్తున్నానండి ఇప్పుడు, అది మంచి బలం కదా అందుకని. ఇప్పుడు మనము స్టార్ట్ చేద్దామండి. ఇది మినపప్పు కదండి, దీన్ని మనం ఫస్ట్ మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి మనం. చూడండి, ఎందుకంటే మనకు మినపప్పు కొంచెం మంచిగా వేగుతూనే బాగుంటుంది. ఇది మనం పౌడర్ చేసుకోవాలి కదండి, అందు గురించి అనేసి అట్లా వేపుకోవాలి, మంచిగా వేపుకోవాలి దీన్ని. ఈ లడ్డు చాలా బలం అండి, నిజం చెప్తున్నా నేను. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎన్నిసార్లు ఎందుకు నేను చెప్తున్నా అంటే బలం కాబట్టి చెప్తున్నానండి. ఊరికే ఆ మందులు ఈ మందులు మనం వాడకుండా ఇంట్లో న్యాచురల్గా ఇట్లా చేసుకుంటే
బాలెంత ఇది తింటే కూడా మంచిగా బలమైంది ఉంటుంది. బాలెంత కూడా నులుపుగా మంచిగా లావు కూడా అవుతారు.
కాదండి, మంచి న్యాచురల్ మనం ఇంట్లోనే అన్ని ఇమ్యూనిటీ లడ్డు, సూపర్ లడ్డు ఇది. అంతే చేసుకోవాలి అంతే మనం.
వీళ్ళు ఏంది అని చెప్పేది కాదు కానీ బాలెంతకు మాత్రం ఇది గట్టిగా వస్తుంది, నడుములు మంచిగా ఉంటాయి.
దీని పేర్లు ఎన్నో ఉన్నాయండి. మేమైతే గోందు లడ్డు అంటాము, మార్వాడి లడ్డు అంటారు దీన్ని, గోందు లడ్డు అంటారు దీన్ని, ఇమ్యూనిటీ లడ్డు అంటారు. ఎన్నో రకాల పేర్లు ఉన్నాయండి. నిజం చెప్తున్నా, అన్ని రకాల పేర్లతో పిలుస్తారు ఈ లడ్డును. మనకి ఇగో ఇట్లా మంచి సిమ్ము పెట్టుకొని మంచి ఇట్లా గోల్డ్ కలర్లా వేపుకోవాలండి పప్పుని. ఇక చూడండి, మనకు పప్పు ఇప్పుడు వేగిపోయింది కదా. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసినానండి. చూడండి, ఇది ఇందులో వేసేసుకుందాం. మంచి చల్లారాలి, చల్లారే దగ్గర కొంచెం చల్ల అయిపోవాలి మనకి. ఇప్పుడు మనకి స్టార్ట్ అండి నెయ్యితోని పని మనకి. చూడండి, నేను కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూనే ఉంటాను, ఇంకా మీరు చూడండి, ఎందుకంటే మనకు అన్ని వేపుకోవాలి కదండి. ఇప్పుడు ఇది మన పక్కన పెట్టుకోవాలి నెయ్యిని ఇట్లా.
ఇది కొంచెం నెయ్యి వేడి కావాలి. స్టవ్ ఆన్ చేసిన నేను, చూడండి. ఈ టైంలో ఏం చేయాలంటే కొద్దిగా మనం ఇప్పుడు బాదం వేయించుదామండి. మంచిగా వేపుకోవాలండి, మనకు కొంచెం గోల్డ్ కలర్ రావాలి ఇవి. ఇక చూడండి, ఇప్పుడు కూడా కాజేసుకోవాలి. ఇందులోనే అన్నీ మనం మంచిగా వేపుకోవాలి. కొంచెం ఇవి కలర్ చేంజ్ కాకుండా వేపుకోండి, లేకపోతే మాడు మాడవుతాయి మనకి. అట్లా కానియ్యకండి. కొంచెం మంచిగా వేగాలి. కొంచెం గోల్డ్ కలర్ వస్తేనే మనకి బాగుంటుంది. ఇది ఇంకా మనకి నేను తీసేస్తున్నాను. ఎక్కువ అయితే మళ్ళీ మాడిపోతే మొత్తం పోతుంది, మాడొద్దు. ఇట్లా వేపుకోవాలి అన్నీ. చూసిరండి, అయింది. అలానే పిస్తా కూడా వేసుకోవాలి. ఇంకా కొద్దిగా అంత నెయ్యి వేసిన నేను, మనకు నెయ్యితోనే పని కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ గోందును కొద్ది కొద్దిగా వేపుకోవాలి మనము. చూడండి, చూసిరా అండి, ఇట్లా వేపుకోవాలి. మనకి మరమరాల లెక్క మంచిగా అవుతాయండి ఇవి. సిమ్లో పెట్టి వేయించాలండి, ఎందుకంటే హైలో పెడితే మనకు లోపల గట్టిగా ఉంటుంది, పైన పొంగుతుంది. అట్లా కాకుండా సిమ్ పెట్టండి, ఇట్లా వేగుతుంది మంచిగా. చూడండి ఎంత బాగా వేగుతుందో మనకి. ఇట్లా వేగాలి. ఇగో ఇట్లా మంచిగా ఇగో చూడండి ఎంత బాగా ఇట్లా వేగుతుందండి మనకి. సేమ్ మరమరాల లెక్క. ఇదంతా అయిపోయింది, మనం వేపుకున్నాము. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఏం చేయాలా, కొబ్బరి పొడి ఇందులోనే వేపుకోవాలండి మంచిగా. మనకి కొబ్బరి పొడి కూడా మంచిగా మంచి కలర్ రావాలండి. గోల్డ్ కలర్ వస్తే అయిపోతుంది. ఇది కూడా మంచిగా మాడొద్దండి, మనకి ఏదైనా కానీ మాడొద్దు. మాడితే మాత్రం టేస్ట్ అవుట్. నీట్గా నెమ్మదిగా చేసుకోవాలి. చూసారండి, ఇట్లా వేపుకోవాలి అంతా. కొంచెం కలర్ రావాలి. నెయ్యి ఎంత అబ్జర్వ్ అయిపోయింది చూసిరండి. దీనికి మనకి ఇప్పుడు నెయ్యి అవసరం లేదు దీంట్లో. దీనికి ఇక్కడికి ఇక్కడికి అయిపోయింది. ఎంత వాడినా చూడండి నేను నెయ్యి వేపడానికి. హాఫ్ అయిపోయింది, ఇంకా హాఫ్. మళ్ళీ ఇంకా మనకు ప్రాసెస్ ఉందండి. నిన్న ఎంత అయిపోయింది కూడా మీకు చూపిస్తాను నేను. మంచిగా వేగాలండి ఇది, అంతే. గోల్డ్ కలర్ వచ్చినాక దీన్ని కూడా పక్కన వేసుకుందాం.
వేగింది, ఇది మనకు వేగిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసినానండి. మనకి ఈ వేడికి మొత్తం వేగిపోతుంది. చూడండి, ఇదంతా మనం ఒక గిన్నెలో తాంబాలంలో వేసేసినాము. ఇది అయిపోయింది ఇక్కడికి. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకోవాలి ఇప్పుడు. చూడండి, ఎంత మనకు దీంతోనే పని అండి. చెప్పిన కదా మీకు, మనకు నెయ్యితోనే పని అని. అంతే, ఈ గోధుమ పిండి ఇందులో వేసేసేయాలండి. ఇది మెయిన్ మనకి. చూడండి, సిమ్ పెట్టేసిన నేను. ఇది వేగాల మనకి, కొద్ది కొద్దిగా వేయాలి. నేను కొంచెం వేసేసిన, మళ్ళీ మొత్తం వేసేసిన. వేగాల గోధుమ పిండి ఇట్లా నెయ్యిలో వేపుకోవాలి మనం. ఎందుకు మనకు బలం. చూసిరండి టెక్స్చర్ ఎట్లా వచ్చేసిందో మనకి. ఇట్లా రావాలి, మంచి కలర్ రావాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు మనము దీన్ని వేపుకోవాలండి. నేను ఇది ఎంతవరకు వేపాలో అది కూడా చెప్తా నేను. ఏంటంటే మనకి నెయ్యి అంతా రిలీజ్ అవుతుందండి. మనకు గోధుమ పిండి వేగింది అని తెలుస్తుంది కదా, నెయ్యి అనేది రిలీజ్ అయిపోతుంటుంది మనకి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా మనకి, అద్భుతంగా. మనకి ఎంతెంత వేగుతుంటుంది కదా గోధుమ పిండి అనేది, అట్లా నెయ్యి అంతా అట్లా రిలీజ్ అవుతుంటుందండి మనకి. అట్లా ఇట్లా మంచిగా కలర్ మంచిగా రావాలండి మనకి. ఇది ఇప్పుడు మనకు వేగిపోయింది చూడండి, అంతే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇంకొకటి మనం ఏం చేయాలంటే ఈ పప్పుని మనము ఇప్పుడు చల్లారిందండి మంచి మనకి ఇట్లా చల్లారాలి. చల్లారినాక పౌడర్ చేసుకొని వస్తానండి నేను. చూడండి, నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేసినానండి. ఇదే పిండిలా ఈ మినపప్పు చూడండి ఇట్లా నేను పౌడర్ చేసుకున్నాను. ఇదంతా ఇందులో వేసుకోవాలి మనం. అంతా వేసేసిన కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ మంచిగా ఈ రెండింటిని కలుపుకోవాలండి మనం ఇట్లా.
ఎంత బాగా స్మెల్ వస్తుందో నేను చెప్పలేనండి, నిజంగా చెప్తున్నా, అంత బాగా వస్తుంది స్మెల్. టెక్స్చర్ అయితే అద్భుతంగా వచ్చేసింది. మనము ఫస్ట్ మినపప్పు వేపుకున్నాం కదండి, ఇప్పుడు మనకి చాలా వేగాలన్నా ఏం అవసరం లేదు. నేను ఈ నెయ్యి అంతా దీనికి పట్టుకోవాలనేసి వేపుకున్నానండి, అంతే. ఇంకా ఇది ఇక్కడికి అయిపోయింది మనకి వేపుకునే పని. చూడండి, అంతే కదండి. ఇంకో ఇట్లా అయిపోయింది మనకి, వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసినానండి నేను. చూడండి, రెండు కలిసి ఇట్లా వేపుకోవాలి. దీన్ని కూడా మనం ఏం చేయాలా, ఇప్పుడు ఈ కొబ్బరి పొడి వేపుకున్నాం కదండి, ఇదంతా ఒక సైడ్కి అనుకోవాలి మనము. అన్నాక దీన్ని కూడా ఇక్కడ పెట్టుకోవాలి. మనకి ఇలాంటి లడ్డూలు చేసేటప్పుడు కొంచెము నాన్ స్టిక్ పెనం అయితే జర బాగుంటుందండి, ఎందుకంటే కొంచెం అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి అన్నట్టు. ఒకవేళ మీకు ట్రై చేయండి అట్లా, అంతే. మనకి ఇప్పుడు ఏమేమి అయిపోయింది, కొబ్బరి పొడి అయిపోయింది, గోధుమ పిండి అయిపోయింది, మినప్పిండి అయిపోయింది. ఇవన్నీ వేపడం పని అయిపోయిందండి మనకి. ఇంకా దీంతో మనకి ఇప్పుడు ఏం పని లేదండి, ఇది పక్కన పెట్టేద్దాము. ఏ పెనం పెట్టుకోవాలి మళ్ళీ, నేను ఒకటే పెనం మీద చూపిస్తున్నానండి అన్నీ. ఇంకా చూడండి, సరే మళ్ళీ మనము స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకొని ఏం చేయాలంటే కొంచెం అంతా మళ్ళీ నెయ్యి వేసుకోవాలండి మనం. ఈ నెయ్యి ఎందుకంటే మనం బెల్లం కరిగించుకోవాలి, అంతే కదండి. నేను చెప్పిన కదండి మీకు, నెయ్యితోనే మనకు ఫుల్ వర్క్ అండి అట్లా అన్నమాట. అందుకే చెప్తున్నా, మేము ఈ బెల్లము మొత్తం చెక్ చేసి చెత్త ఏమైనా ఇసుక ఏమైనా ఉన్నదా అని ఫస్ట్ చెక్ చేసుకున్నామండి. సూపర్ అంటే సూపర్ అయిన బెల్లం ఉంది మా దగ్గర. నేను యూజ్ చేసిన కాబట్టి మళ్ళీ నాకు ఏ టెన్షన్ లేకుండా ఇప్పుడు వేసేస్తున్నాను. ఎందుకంటే ఇంత కాస్ట్లీగా మనం అన్ని పెట్టి చేసుకునేటప్పుడు ఈ బెల్లంలో ఇసుక వచ్చింది అనుకోండి మొత్తం పోతుంది అంతే, తింటుంటే ఇసుకనే వస్తుంది. ఇంకా అట్లా కాదు, చెక్ చేసుకొని వేసుకోండి బెల్లం అయితే, సరేనండి. ఇప్పుడు మనము ఈ బెల్లంని ఇందులో వేసేస్తాం అంతే. కొంచెం ఇక చూడండి ఎంత బాగుంది, ఇట్లా అంటేనే వచ్చేస్తుందండి. అంతా మనకి మెల్ట్ అయిపోతూనే ఉంటుంది వేడికి. చూడండి, ఇంకేం లేదు, జరసేపు అయితే వేడికంతా మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఇది మెల్ట్ అయినాక నేను చూపిస్తాను మళ్ళీ మీకు. చూడండి, అంతే. ఈ ప్రాసెస్ ఇక్కడికి అయిపోతుంది. ఇది మనకి అది అయిపోతుంది. అంతలోపు మనం ఏం చేద్దామంటే ఇవన్నీ మిక్సీ చేసుకుందామండి. ఇదిగో చూడండి, ఇది మిక్సీ చేసుకొని వస్తాం. మీ ఇష్టం అండి, బాగా పౌడర్ చేసుకోవాలంటే చెయ్యండి. నేనైతే మామూలుగా కొంచెము అక్కడక్కడ జర పలుకు తలిగితే బాగుంటుంది అని అనుకుంటే, మళ్ళీ మా మమ్మీ ఏమన్నదంటే అట్లా అట్లా వద్దు, ఎందుకంటే బాలింతలు తింటే ఒకవేళ వాళ్ళు ఎక్కువ నమలకూడదు కదా, అందుకే స్మూత్గానే చెయ్యి అని చెప్పింది. అందుకే నేను స్మూత్గానే చేస్తున్నానండి. ఇగో చూడండి, ఇట్లా చేసుకున్నానండి పౌడర్ అంతా. నేను ఇదంతా ఇక్కడ వేసేసుకుంటున్నాను. ఏందండి ఇన్ని ఇన్ని వేస్తున్నారంటే, మరి ఇన్ని ఇన్ని వేయాలండి, బలం అంటే అదే వేస్తేనే మనకి అట్లా ఉంటుంది అన్నమాట. దీని ప్రొసీజర్ అంతా ఇట్లాగా ఉంటుంది మనకి. ఇట్లా ఒక ఫ్లాట్ ఉన్న గిన్నెని తీసుకోండి. ఎందుకు తీసుకోవాలంటే ఇప్పుడు మనకి ఇది మిక్సీలో వేస్తే మొత్తము ఇగో ఇట్లా అనుకోవాలండి. చూసిరా,
మెత్తగా అయిపోతుంది.
ఇగో చూడండి, ఇంతే పౌడర్ అయిపోతూనే ఉంటుంది మనకి ఇట్లా. చూడండి, మళ్ళీ మనకు మిక్సీకే అంత అంటుకపోతుందండి. అందుకే మనము చేయడం ఇట్లా, దీని ప్రాసెస్ ఇట్లా చేయాలి మనము. ఇక చూడండి, మొత్తము దీంతో అన్నాక మళ్ళీ చేయితో కొంచెం ఇట్లా అనుకోండి మొత్తం. ఇగో ఇట్లా, ఇగో చూడండి, అక్కడక్కడ ఉంటే ఇట్లా అయిపోతుంది పౌడర్, అంతే. ఇది డ్రై ఫ్రూట్స్ పౌడర్ కదండి, ఇది కొబ్బరి పౌడరు, ఇదేమో మినపప్పు గోధుమ పిండి కదండి. దీంట్లో ఈ గోందు మెయిన్ ఇంగ్రీడియంట్ మనకు గోందు వేసేసినానండి. ఇది కూడా మనకి అయిపోయింది. ఇప్పుడు చూడండి, మనకి బెల్లము నెయ్యి రెండు మనకి మెల్ట్ అయిపోయినాయి, అంతే. కొద్దిగా చల్లారాలి అంతే. చల్లారినాక మనము లడ్డూలలో వేసుకోవడమే, అంతే అండి. మనం కొంచెం ఇళ్ళ నుండి తీస్తే కొద్ది తొందర చల్లారుతుందండి, అందుకే తీసిన నేను. ఇదంతా చల్లార్చుకోవాలండి, మెయిన్ మనకి ఇదే పని. ఎందుకంటే కొద్ది చల్లారితే మనము బెల్లం వేసేద్దాం, బెల్లం వేసి లడ్డూలు చుట్టుకోవడమే. ఇప్పుడు మనం అన్నీ ఏమేమి వేసినాం అన్నీ ఇప్పుడు అన్నీ ఒకసారి కలే కలిపేసేయమ్మ. ఇక మొత్తం అన్నీ కలిపేసేయి, అంతా కలుపుకోవాలండి మంచిగా. ఇక చూడండి, నెయ్యి నాకు ఎంత అయిపోయిందో.
1 కేజీ నెయ్యికి ముప్పావు కేజీ నెయ్యి అయిపోయిందండి.
ఇక మనం ఊకే తినాం కదా, బాలెంతలో కావాల్సిందే నెయ్యి.
మనకి ఇంకా ఇంకా అవసరం అనుకుంటే ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసుకోవాలి నెయ్యి ఇంట్లోనే, ఇట్లనే చుట్టేటప్పుడు, లడ్డు చుట్టేటప్పుడు. లేదు మనకి ఇంతనే నెయ్యి చాలంటే చాలు ఇంకా, అంతే కదమ్మా?
అంతే, పడితేనే వేస్తావే, లేకుంటే లేదు. చేయికి అంటించుకొని కట్టాలి.
బెల్లం వేద్దామండి ఇప్పుడు. చూడండి, అంతా కలుపుకోవాలండి అంతా. మంచిగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్నాక మళ్ళీ మనకి ఇంకా చల్లగా కావాలా. చల్లగా అయినాక అప్పుడు మనము లడ్డు చుట్టుకోవాలి.
వేడి బాగుంటుంది.
వేడి ఉంటుంది కదండి, ఎందుకంటే మనం అన్ని నెయ్యి అవన్నీ వేడి ఐటమ్సే కదా మనకి. అట్లా కొంచెం చల్లారాల అట్లా. ఇగో చూడండి, ఇట్లా అబ్జర్వ్ అయితేనే ఉంటుంది మనకి. మళ్ళీ ఇంకా కొంచెం మళ్ళీ వేసుకుందాం మనం. అంతా అంతా కలుపుకోవాలి ఇట్లా.
ఇక బాలెంతనే కాదు, ప్రతి ఒక్కరు తింటారు నడుము నొప్పి ఉన్న వాళ్ళు.
మనకి ఇప్పుడు బెల్లము ఏమవుతుందండి, మనం చల్లగైన కొద్దీ అబ్జర్వ్ అయితేనే ఉంటుందండి పిండికి. మనకి ఇందులో గోధుమ పిండి ఉంది కదా, మినప్పిండి ఉంది, గోధుమ పిండి ఉంది, కొబ్బరి ఉంది, అన్నీ మనకి అన్నీ అబ్జర్వ్ అయితేనే ఉంటుందండి అది. చూడండి ఇప్పుడు మొత్తం అయిపోయింది. ఇంకా ఇక చూడండి, మనం వేసిన బెల్లం అంతా పట్టేసింది. చూసిరండి, ఇగో అంత అయిపోయింది చూడండి. హనీ హనీ ఎట్లయితుందండి అట్లా అయింది ఇది, మనము మంచి నెయ్యి వేసి చేసిన వాటర్ అనేది ఎక్కడ మనకు తగలలేదండి.
తేనె లెక్క.
నీకు 2 నెలలైనా ఈ లడ్డు అనేది పాడయ్యే ఛాన్సే లేదండి మనకి, కదమ్మా?
లడ్డు ఇది ఎంత ఎన్ని రోజులున్నా బాగుంటుంది ఇది. అస్సలకి ఎందుకు పాడవుతుందమ్మా ఇది? అంత నెయ్యి లేంచిందేనా, నీళ్ళ తడేనే అదే.
అది
బాలింతకి ఎందుకని చేస్తారు ఇట్లా? పరాయి ఊరుకున్న ఊర్లలో ఉన్నా కానీ చేసి ఇస్తే వాళ్ళకి మంచిగా అక్కడ పెట్టుకొని నెల కానీ నెల పైన కానీ తినొచ్చు.
ఇంకా మనము ఇందులో ఇలాచీ పౌడర్ వేస్తామండి. కాకపోతే ఏంటంటే మా పిల్లలు ఇలాచీ పౌడర్ని చూస్తే ఉరికిపోతారు అక్కడ సైడ్, తినేది వాళ్ళే కనుక. ఇంకా మళ్ళీ అది ఇలాచీ పౌడర్ వేస్తే మళ్ళీ వేయకుండా బాగుండదు అనేసి నేను ఇలాచీ పౌడర్ వేయట్లేదండి. మీకు కావాలనుకుంటే కాదమ్మా, ఇప్పుడు చాలా మంది ఫ్లేవర్ ఇష్టపడతారు కదండి, మీరు మీకు ఇష్టం అనుకుంటే మీరు ఇలాచీ పౌడర్ వేసుకోండి.
ఇలాచి వేయకున్నా నడిచిపోతుంది ఇందులో ఇలాచి. అవు.
ఇట్లా కలుపుకొని చల్లార్చుకోవాలండి. ఇగో మనకు వచ్చేసిందో లడ్డు. అంతే అండి. మనకి ఇప్పుడు ఇది చల్లారాలండి. మినిమం ఒక 15 నిమిషాలైనా మనకు టైం పడుతుంది. ఇది మంచి చల్లారినాక మనము లడ్డూలు చుట్టుకుందాము. ఎందుకంటే ఇంత వేడి వేడి మీద మనకు చేయి కాలిపోతుంది ఎంతైనా. మనం బెల్లం ఇప్పుడే వేసినాం కదండి, కొంచెం మనకి చల్లారాలి.
బెల్లం కదా.
చల్లారినాక మంచి లడ్డూలు చుట్టుకొని కొంచెం పక్కన పెట్టుకొని ఇంకా తినడమే కదమ్మా.
ఇవి ఇప్పుడు ఇవాళ వేడే ఉంటుంది కదా, రేపటి వరకే గట్టిగా అవుతాయి ఇవి.
3 నెలలు అయినా ఖరాబ్ కాదు, 2 నెలలైనా ఖరాబ్ కాదు, అసలు అన్ని రోజులు ఉండయి అనుకోండి. ఎందుకంటే మెయిన్గా ఏంటంటే డెలివరీ అయిన వాళ్ళకి నెల రోజులు కంపల్సరీ పెట్టాలండి, అంతే.
తినేదే నెల బాలెంత అంతే. రోజు పొద్దున ఇది ఒకటి టిఫిన్ లెక్క చేసుకుంటే బాగుంటుంది.
ఇది ఒక్క లడ్డు తింటే ఆకలి కూడా కాదండి, అస్సలు ఆకలి కాదు, ఏం కాదు.
కాదు మంచిగా ఉంటుంది.
ఒక లడ్డు తినేసి కొన్ని పాలు తాగేసేయాలి, ఒక గ్లాసుడు చాలు.
తర్వాత బాలెంత ఇక కారం వేసుకొని వేడి వేడి అన్నం నెయ్యి పోసుకొని మళ్ళీ అట్లా తినాలి. అది ఇది అన్నీ మంచిగా బాలెంతకు మంచిగా పట్టు ఉంటాయి,
కాదమ్మా, చిన్న చిన్న పాప అయినా బాబైనా చిన్న పాపలకు కూడా బోన్స్ అనేది గట్టిగా అవుతాయి అంటండి.
గట్టి పడతాయి అవి.
గట్టిగా అవుతాయి, పిల్లలు కూడా మంచి హెల్తీగా పుష్టిగా బాగుంటారు.
తల్లి పాలు తాగుతారు కదా, ఆరోగ్యంగా ఉంటారు, మంచిగా ఉంటారు.
అట్లా అట్లా అన్ని టిప్పులు చెప్తున్నామండి. మీరు నిజంగా చెప్తున్నా, ఎందుకంటే మాకు అనుభవం ఆ లడ్డు గురించి కాబట్టి మేము చెప్తున్నామండి.
మా ఇంట్లో ఎవరికైనా నేను ఇదే చేస్తాం,
మీరు కూడా చెయ్యండి కంపల్సరీ, అంతే కదండి. ఈ లడ్డూలు చిన్నవి పెడతారా పెద్దవి పెడతారమ్మా?
పెద్దగానే పెడతారు.
చూసిరా అండి
ఇప్పుడు మనం కట్టినాక చూపిద్దాం. ఇక
ఎందుకు ఇంత పెద్ద లడ్డు? మరి చెప్పమ్మా, ఎందుకు పెద్ద లడ్డు చెప్పు.
పెద్ద లడ్డు అంటే ఒక లడ్డు తింటే మంచిగా కడుపు నిండుతుంది, ఆకలి కూడా కాదు బాలెంత.
ఇది
12 గంటలకి ఇట్లా 1 గంటకు అన్నం తింటారు.
చూసిరా అండి, ఈ ఒక్క లడ్డు తిన్నారు అనుకోండి మీకు ఆకలి కూడా కాదన్నట్టు. ఎందుకే ఈ సైజు కడతారండి ఈ లడ్డులను,
ఒకటి ఇస్తాము, తర్వాత ఇంత టీయో పాలో ఏదైనా ఇస్తాం
అంతే. అన్ని లడ్డూలు మనం ఇట్లనే చుట్టుకోవాలండి. చూడండి, మనకి కొన్ని అయినాయా ఎక్కువైనాయా కాదు, ఫస్ట్ వాళ్ళకి పెట్టడమే మనం ముఖ్యం <laughs> కదా.
అంతే.
చూడండి, బాల్స్ బాల్స్ అయినాయండి. <laughs> ఇంకోండి అద్భుతమైన లడ్డూలు కదండి, సూపర్ లడ్డూలు అయిపోయినాయి మనకి. ఇక్కడ పెట్టేద్దాం ఇది కూడా.
ఇట్లా
ఇంకో అమ్మ కూడా కట్టేసింది ఒకటి. అన్ని లడ్డూలన్నీ ఇలాగే చుట్టుకోవాలి. తీసుకోండి, హెల్దీ అండ్ టేస్టీ గోందు లడ్డూలు రెడీ అయిపోయినాయండి. ఇది అన్నమాట ప్రాసెస్, అంతే కదండి. రోజు ఒక లడ్డు అంటే నెలకు 30 లడ్డూలు అంతే కదా. ఇదే సైజ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇదే ఒక లడ్డు తింటే మనకి టిఫిన్ మొత్తం అయిపోతుంది. మధ్యాహ్నం లంచే డైరెక్ట్ ఇంకా అంతే కదండి.
అంతే.
అంత మంచి లడ్డూలు అండి, అంత హెల్దీ.
కానీ ఇప్పుడు మేము తక్కువ చేసినాము, బాలెంతకు 30 లడ్లు అవుతాయి, 30 చేయాలి.
ఇప్పుడు అంటే ఇప్పుడు మీకు చూపించడానికైతే తక్కువనే చేసినాము, లేదు అంటే మంచి ఇంకా కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంటుందండి.
మేము కిలోనే చేసినాం.
మా అంటే నేను చెప్తున్నాను, అన్ని 1 1 కేజీ, బాదం 1 కేజీ, కాజు 1 కేజీ, గోధుమ పిండి 1 కేజీ, బెల్లం 1 కేజీ, అన్నీ 1 కేజీనండి క్వాంటిటీ వచ్చేసి. డ్రై ఫ్రూట్స్ అన్ని మీ ఇష్టమునే వేయండి, వాల్నట్స్ మాత్రం వేయొద్దు. వాల్నట్స్ వేస్తే స్మెల్ వస్తాయి లడ్డూలు. అదొకటి స్కిప్ చేసేసేయండి అంతే.
ఒకవేళ మీరు షేర్ షేర్ చేసుకోకుండా అర్ధ అర్ధ కిలో చేసుకోండి.
హాఫ్ హాఫ్ కేజీ
అన్నీ చేసుకుంటే సమానమై అన్నీ ఇంత ముద్ద అయిపోతుంది. అది మనం కట్టుకొని పెట్టుకుంటే ఏం కాదు.
అంతే, అంతేనండి. ఇంత మంచి
అంత ఎక్కువ చేసుకోవాలని ఏం లేదు, తక్కువలో కూడా అంతే సైజు బట్టి చేసుకోవాలి మనం.
తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాం. మనకు ఇప్పుడు పిల్లలు ఎదిగే పిల్లలకు కూడా చాలా మంచిదండి ఇది, బోన్స్కి చాలా మంచిది.
చేస్తే మంచిదే, బలము.
మన పిల్లలకి మనం హెల్దీ ఫుడ్ మనమే పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ఎట్లాగో డ్రై ఫ్రూట్స్ ఇస్తూనే ఉన్నాం కదండి పిల్లలకి, దాని బదులు ఇట్లా చేసి ఇవ్వండి, వాళ్ళకి ఎంత బలం తెలుసా అండి, పిల్లలకి చాలా బలం, మంచిది అండి. అంతే అండి. తప్పకుండా మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా మా వీడియోలు అన్నీ మీరు చూస్తూనే ఉన్నారు, thank you అండి. ఇంకా చూడండి, ఇంకా చూడని వాళ్ళకు షేర్ చేయండి, అంతే కదండి.
తప్పకుండా మా ఛానల్ని చూడండి.
<laughs> కదమ్మా, ఇప్పుడు ఏందమ్మా
ఇక తినడం కొంచెమో గొప్ప తినాలి కదా.
కొంచెం టేస్ట్ చేద్దామండి, ఎందుకంటే బరువు బాగుందమ్మా ఇది. ఇట్లా పట్టుకో, తీసుకోమ్మా. ఇక ఫస్ట్ మీకేనండి, తీసుకోండి లడ్డు. అమ్మ తినమ్మా,
వేడి వేడిగా ఉందమ్మా, ఇంకా చల్లగా అయితే మంచిగా గట్టిగా అయిపోతుంది.
వేడిగా అంటే వేడిగా పట్టుకోలేకపోతున్నాము. సూపర్ అయినా సూపర్ టేస్టీ లడ్డు మేము టేస్ట్ చేస్తున్నాం, మీరు చూడండి. ఏం మాట్లాడతామమ్మా?
దీనికైనా ఎవరు వంక పెట్టద్దు కానీ మరీ బాగుంటుంది. మీరు చేయండి, తప్పకుండా చేయండి. చేసి బాలింతలకు పెట్టండి. ఎవరికైనా నడుము నొప్పి ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు, బాలింతనే కాదు. నడుము నొప్పి ఉంటే చూడు తొందరగా నడుము నొప్పి తగ్గిపోతుంది కదా. ఈ గోందు వేస్తాం కదా, నడుము నొప్పికి మంచిగా బలం వస్తుంది అది. అంతే,
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు.
బాలింత అని ఏం లేదు, పిల్లలు బక్కగా ఉంటాం కదా, ఇది చేసి పెడితే పిల్లలు మంచిగా మందంగా దొడ్డుగా అవుతారు. కొందరు బలం లేకుండా ఎట్లుంటారు, ఇది తినేస్తారు కదా, మంచిగా అయిపోతారు.
మీరు తప్పకుండా వేయండి, అంతే కదండి. మరి ఇంకేంది, బాయ్ అండి, బాయ్.
బాయ్.